ఈ రోజు మనం వచ్చేసాము మన సంతోషం షాపింగ్ మాల్ కండి, బీసెంట్ రోడ్ విజయవాడలో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనం లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ శారీ వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. కలంకారీ డిజైన్ తో అయితే వస్తుంది. వీటిలో మెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, అలాగే డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి క్రీమ్ కలర్ మీద బ్లాక్ కలర్ అయితే వచ్చింది. సో శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. వీటిలో ఇంకా మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇప్పుడు మనం ప్యూర్ సిల్క్ టస్సర్ శారీ అయితే చూస్తున్నామండి. వీటిలో కూడా మనకి మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా వస్తాయి అన్నమాట. కలర్స్ అన్ని కూడా చక్కగా పేస్టల్ షేడ్స్ అయితే వచ్చాయండి. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా మనకి బుటీస్ తో వస్తుంది అనమాట. చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, విజయవాడ బీసెంట్ రోడ్ సంతోషం షాప్ నుంచి మాట్లాడుతున్నాం. ఇప్పుడైతే మన సంతోషం వాళ్ళు సరికొత్త ఐటమ్ అయితే తీసుకొచ్చారు. అవి ఏంటి అన్ని చూసేద్దాం వీడియోలో.
ఓకే.
చూస్తున్నారుగా, ఇవైతే ఫ్యాన్సీ ఐటమ్ వస్తుందండి, చాలా లేటెస్ట్ ఐటమ్. మన సంతోషం వాళ్ళు అయితే ఇప్పుడు కార్తీక మాసంలో మంచి ఐటమ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసారు. చూసిన శారీ అంతా కూడా ఫుల్ బుటీ అయితే వచ్చేస్తుంది, బిగ్ బార్డర్ అయితే వస్తుంది. బార్డర్ కూడా చూసుకున్నైతే మనకి డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్ డిజైన్ అయితే వచ్చేసిందండి. దీని పళ్ళు అయితే చూపిస్తాను.
అవును.
ఇదైతే వచ్చి పళ్ళు వస్తుంది. ఇదే సేమ్ కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి.
ఓకే.
జకాట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది.
జకార్డ్.
దీని కాస్ట్ వచ్చేటప్పటికల్లా మనకి ఆఫర్ లో వచ్చి పన్నెండు నలభై తొమ్మిది పడుతుంది మేడం.
పన్నెండు నలభై తొమ్మిది. ఓకే. వీటిలో కలర్స్ కూడా వస్తాయా?
ఆ దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్. ఒకసారి కలర్స్ కూడా చూసేసుకుందాం.
ఓకే.
దీంట్లో వచ్చేటప్పటికల్లా ఫోర్ కలర్స్ అయితే వస్తాయి. ఇదిగోండి.
ఇలా ఉంటుంది. ఓకే. టోటల్ గా ఫోర్ కలర్స్ వస్తాయి.
దీంట్లో ఫోర్ కలర్స్ మేడం.
ఓకే. పన్నెండు నలభై తొమ్మిది.
పన్నెండు నలభై తొమ్మిది.
ఓకే. నెక్స్ట్ మోడల్ ఏంటండి?
నెక్స్ట్ వచ్చి ఫ్యాన్సీలోనేనండి. మనకి పైతానీ బార్డర్ వచ్చి sarees. శారీ అంతా కూడా మనకి జరీ బుటీతో వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
ఓకే.
ఒకసారి శారీ అయితే మీకు ఓపెన్ చేసి చూపించేస్తాను. చూస్తున్నారు కదా, ఇదైతే పైతానీ బార్డర్ తో మనకి పళ్ళు అయితే ఇచ్చేస్తారు.
ఓకే.
సేమ్ మనకి పళ్ళు కాంబినేషన్ లోనే బ్లౌజ్ కూడా వస్తుంది. దీనికి వచ్చేటప్పటికల్లా బెనారస్ బూటీస్ అయితే ఇచ్చేస్తారు అనమాట.
బుటీస్ వస్తాయి.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇట్లా ఉంటుంది.
శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తే వచ్చేస్తుంది.
ఓకే.
ఇదిగో ఇదంతా కూడా శారీ డిజైన్ అయితే వచ్చేస్తుంది.
ఇది శారీ
సేమ్ మనకి పళ్ళు కాంబినేషన్ లోనే బార్డర్ కూడా ఇచ్చేస్తారు మేడం. శారీకి అయితే మాత్రం పైతానీ బార్డర్ అయితే హైలైట్ అవుతుంది.
బాగుంది.
దీంట్లో వచ్చేటప్పటికల్లా కలర్స్ కూడా మనకి చాలా అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే. ఇవి కలర్స్.
ఒకసారి కలర్స్ కూడా చూపించేస్తాను.
ఇవి టోటల్ గా కలర్స్ అండి. వీటిలో కాస్ట్ ఎంత పడుతుందండి?
దీని కాస్ట్ వచ్చేటప్పటికల్లా మనకి ఆఫర్ ప్రైస్ వచ్చి పదమూడు తొంభై తొమ్మిది మేడం.
పదమూడు తొంభై తొమ్మిది ఆఫర్ పోను.
ఆఫర్ పోను పదమూడు తొంభై తొమ్మిది
ఓకే, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది కదా?
ఉంటుంది మేడం.
ఓకే, నెక్స్ట్ డిజైన్స్ ఏంటండి?
నెక్స్ట్ డిజైన్ వచ్చేటప్పటికల్లా లెనిన్ ఐటమ్ అయితే వస్తుంది మేడం. ఒకటి వచ్చేటప్పటికల్లా మనకి ఇక్కత్ మోడల్ అయితే ఇచ్చేస్తారు. ఒకసారి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేటప్పటికల్లా ఇక్కత్ డిజైన్ అయితే వస్తుంది శారీ అంతా కూడా.
ఓకే, బాగుందండి ఇక్కడ ప్యాటర్న్. బోర్డర్ కూడా మనకి పళ్ళు ఎలా ఉందో బోర్డర్ అలా వస్తుంది.
ఇదైతే పౌచింగ్ మేడం. కింద సేమ్ పౌచింగ్ స్టైల్లోనే బార్డర్ అయితే ఇచ్చేస్తారు. ఇక్కత్ డిజైన్ కూడా చాలా క్లాస్ గా అయితే వచ్చేస్తుంది.
ఓకే, బాగుంది.
మనకి ఆఫీస్ వేర్ గా వాళ్ళకి, టీచర్స్ కి వాళ్ళకి కూడా చాలా అయితే చాలా క్లాస్ గా కూడా ఉంటుంది.
అవును.
దీని బ్లౌజ్ కాంబినేషన్ కూడా వచ్చి పళ్ళులోనే ప్లెయిన్ సెల్ఫ్ డిజైన్ తో అయితే బ్లౌజ్ ఇచ్చేస్తారు.
ఓకే, ఇదా బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. కాంబినేషన్ అయితే మాత్రం అదిరిపోతుంది. దీంట్లో వచ్చేటప్పటికల్లా ఫోర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఆ కలర్ కాంబినేషన్స్ కూడా చూసేసుకోండి.
ఓకే ఓకే,
దీంట్లో ఇంకో డిజైన్ కూడా వస్తుంది.
ఇదైతే ఇప్పుడు మనం చూసిన దానిలో ఇదొక కలర్ వస్తుందండి, ఇదొక కలరు, ఇదొక కలరు. ఇవి ఫోర్ కలర్స్ అన్నమాట. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. చక్కగా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కి సెండ్ చేస్తే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఈ కాస్ట్ వచ్చేటప్పటికల్లా five double nine పడుతుంది madam.
Five double nine rupees only. Okay, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. క్లాసీ డిజైన్. వీటితో పాటుగా ఇది ఒక డిజైన్ కూడా ఉంది.
ఒకసారి ఈ డిజైన్ కూడా ఓపెన్ చేసేస్తాను. ఇప్పుడు అందరూ అడిగేటట్టుగా ఏంటంటే మనకి ఆవుల డిజైన్, బొమ్మల డిజైన్ అని చెప్పేసి అని అందరూ అడుగుతారు కదా, అదే ప్యాటర్న్ లో వచ్చేటప్పటికల్లా శారీ మీద మెన్షన్ చేసి మన సంతోషం వల్ల అయితే కొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు.
బాగుంది. అవును. ఓకే,
శారీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఫంక్షన్స్ కూడా చాలా క్లాస్ లుక్ అయితే వస్తుంది.
కౌ డిజైన్ అండి.
ఇది చూసుకున్నట్టయితే బ్లౌజ్ పళ్ళు మేడం.
సారీ టోటల్ ఇలా ఉంది.
శారీ అంతా కూడా మనకి డిజైన్ అయితే ఇలా ఇచ్చేస్తారు.
ఇది శారీయా? ఓకే.
ఇది శారీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికల్లా సెల్ఫ్ వస్తుంది మనకి. ఇదే కాంబినేషన్ లో సెల్ఫ్ అయితే వచ్చేస్తుంది.
ఓకే,
హ్యాండ్స్ కి వచ్చేటప్పటికల్లా మనకి ఈ డిజైన్ తో వస్తుంది.
ఈ డిజైన్ వస్తుంది. ఓకే,
దీంట్లో కూడా మనకి ఫోర్ కలర్స్ అయితే వచ్చేస్తాయి.
వీటిలో కూడా ఫోర్ కలర్స్ వస్తాయి. ఓకే, ఇది ప్రైస్ సేమ్ ఫైవ్ డబల్ నైన్ ఏనా?
కలర్స్ అయితే ఇది వచ్చేటప్పటికి five double nine madam.
Five double nine rupees. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ ఒకసారి చూసేస్తాం.
ఇది ఒక కలరు, ఇది నెక్స్ట్ ఇది. ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఈ రెండిటిలో కూడా మనకి టూ డిజైన్స్ లో కూడా ఫోర్ కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయి. కాస్ట్ వచ్చి five double nine rupees collection అండి.
నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా భాగల్పూర్ సిల్క్ వస్తుంది మేడం. ఇది వచ్చేటప్పటికల్లా ప్యూర్ భాగల్పూర్ ఐటమ్ అయితే వస్తుంది. ఈ ఈ sarees అయితే మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట. మనకి సింపుల్ గా ఉంటే చాలా క్లాస్ ఐటమ్ అయితే వచ్చేస్తుంది.
ఓకే,
ఒకసారి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను.
భాగల్పూర్ సిల్క్.
భాగల్పూర్ సిల్క్ వస్తుంది.
ఇది పళ్ళు స్ట్రైట్ లైన్స్.
స్ట్రైట్ లైన్స్ వచ్చేటప్పటికల్లా మీకు పళ్ళు వస్తుంది.
ఓకే.
శారీ అంతా కూడా మనకి ఇలా డిజిటల్ ప్రింట్ మధ్య మధ్యలో ఇలా ఫ్లోరల్ డిజైన్ తో మెన్షన్ చేసి శారీ డిజైన్ అయితే ఇచ్చేస్తారు.
ఓకే.
దీనికి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేటప్పటికల్లా బార్డర్ ఏదైతే వస్తుందో అదే కాంబినేషన్ లో మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చిందా? ప్లెయిన్ వస్తుంది. ఓకే, ఇలా ఉంటుంది.
దీని కాస్ట్ వచ్చేటప్పటికల్లా మనకి ఆఫర్ లో వచ్చేటప్పటికల్లా ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు పడుతుంది.
Okay, six seventy nine rupees. వీటిలో కలర్స్ ఫోర్ కలర్స్.
దీంట్లో కలర్స్ వచ్చి ఫోర్ కలర్స్ వస్తాయి మేడం. కలర్స్ కూడా చూపించేస్తాము.
ఇదిగోండి, ఇది ఒక కలరు, పళ్ళు కదా ఇది శారీ.
ఇది పౌట్ చెంగు, ఇది శారీ వస్తుంది. ఇది పౌట్ చెంగు, ఇది శారీ డిజైన్. ఇది
ఓకే, ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Six seventy nine rupees only. Courier facility కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు, లేదా నియర్ బై ఉంటే విజిట్ చేయండి మన సంతోషం షాపింగ్ మాల్ ని. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికల్లా మనకి ప్యూర్ బాందిని సిల్క్ అయితే వస్తుంది మేడం.
ఓకే,
చూస్తున్నారు కదా, మనకైతే డబుల్ షేడ్ తో అయితే sarees వచ్చేస్తాయి. ఈ కలర్ కాంబినేషన్స్ వచ్చేటప్పటికల్లా ఫైవ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.
చాలా బాగున్నాయి.
ఇవి మనకి మామూలుగా అయితే నాలుగు వేలు రెండు వేలు ఆ కాస్ట్ తగిన sarees మన సంతోషం వాళ్ళు ఇప్పుడు ఆఫర్ లో వచ్చేటప్పటికల్లా పదహారు తొంభై తొమ్మిదికే తీసుకొచ్చారండి sarees.
పదహారు తొంభై తొమ్మిదికి. ఓకే.
క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీరు డ్రై వాషింగ్ మన రోలింగ్ sarees లాగా కాదు, వాషబుల్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే. బాగుంది అసలు ఈ కలర్ అయితే చాలా చాలా బాగుందండి.
ప్రతి కలర్ కాంబినేషన్ కూడా అలాగే బాగుంటుంది మేడం.
అవును, ఓపెన్ చేస్తే అసలు దేనికి అదే ఉంటది. చాలా బాగుంది.
శారీ ఇది వచ్చేటప్పటికి పళ్ళు వస్తుంది. మనకి శారీ అంతా కూడా లైట్ కలర్ కాంబినేషన్స్ తో వైట్ కలర్ తో బుటీ అయితే ఇచ్చేస్తారు, వైట్ అండ్ గోల్డ్ తో.
సూపర్ అండి.
మనకి బార్డర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇదైతే బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ చాలా బాగుంది.
మనకి కలర్ కాంబినేషన్స్ ఒకదానికి మించి ఒకటైతే వస్తుంది మేడం. sarees అయితే చాలా అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఫంక్షన్స్ కి వాటికి కూడా చాలా క్లాస్ లుక్ అయితే వస్తాయి అన్నమాట.
ఓకే, ఇప్పుడు వీటిల్లోనే ఈ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయా?
ఫైవ్ కలర్స్ అయితే వస్తాయి మేడం వీటిలో.
పేస్టల్స్ వచ్చాయి మొత్తం అన్ని కూడా. Sixteen ninety nine, పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
Sixteen ninety nine.
ప్యూర్ వస్తుంది, క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికల్లా చినియా ఫ్యాన్సీ మేడం. క్లాత్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మనకి ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఫ్యాబ్రిక్. దాని మీద వచ్చేటప్పటికల్లా చిన్ని బుట్టి అయితే వస్తుంది.
ఓకే,
చూస్తున్నారుగా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది.
బాగుంది.
బార్డర్ చూసుకున్నట్టయితే మనకి కంచి బార్డర్ లో వచ్చే బార్డర్ స్టైల్లో వస్తుంది. ఫ్యాన్సీ ఐటమ్ అయినా సరే పట్టు శారీకి వచ్చే లుక్ అయితే వస్తుంది మేడం.
ఓకే. అవును.
ఒకసారి శారీ అయితే ఓపెన్ చేసేస్తున్నాను, ఒకసారి చూడండి.
ఉమ్,
మనకి పళ్ళు కూడా సేమ్ కింద బార్డర్ ఏ డిజైన్ అయితే వచ్చిందో అదే డిజైన్ లో వచ్చి పళ్ళు కూడా మెన్షన్ చేసి ఇచ్చేసారు.
ఉమ్,
శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే. ఉమ్, జకాడర్.
బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళులో వచ్చినట్టు జకాట్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తారు.
ఓకే.
హ్యాండ్స్ కి వచ్చి బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది.
ఉమ్,
ఈ కలర్ కాంబినేషన్ శారీ అంతా కూడా బుటీ ఇలా వస్తుంది.
ఉమ్,
కింద బార్డర్ అయితే ఇలా బార్డర్ అయితే మెన్షన్ చేసి ఇచ్చేసారు.
ఓకే.
వీటిలో కలర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం. ఒకసారి కలర్స్ కూడా చూసేసేయండి.
ఉమ్, ఓకే. వీటిలో కలర్స్ ఇవన్నీ.
వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే ఇదిగోండి.
ఉమ్,
వీటిలో వచ్చి సిక్స్ కలర్స్ అయితే ఫైవ్ కలర్స్ అయితే వస్తున్నాయి మేడం.
ఓకే. ఇవి ప్రైస్ ఎంత అండి?
ఇది మనకి కాస్ట్ వచ్చేటప్పటికల్లా పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది మేడం కాస్ట్ వచ్చి.
పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
దీంట్లో వచ్చేటప్పటికల్లా ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే. ఉమ్,
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికల్లా మనకి ప్యూర్ టస్సర్ అయితే వస్తుంది మేడం.
మ్హూ,
చూస్తున్నారుగా, ప్యూర్ టస్సర్ మెటీరియల్ మనకి ప్యూర్ సిల్క్ మెటీరియల్స్ మిక్స్ అయ్యి మనకి sarees అయితే వచ్చేస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇది వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్ మళ్ళీ జెరీ బార్డర్ బుటీతో కూడా వస్తుంది మనకి శారీ.
ఓకే.
ఒకసారి శారీ ఓపెన్ చేస్తాను, ఒకసారి చూడండి.
ఓకే. ఉమ్,
మనకి sari floral design and digital print, అందులోనే మనకి జెరీ బుట్టి కూడా వస్తుంది.
ఉమ్,
చూసినట్టయితే మనకి ఈ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
అవును.
ప్యాటర్న్ కూడా న్యూ ప్యాటర్న్, మనకి ఇంతవరకు వచ్చేటప్పటికి ఎక్కడా కూడా రాని ఐటమ్.
ఓకే. ఉమ్,
చాలా అయితే చాలా లైట్ వెయిట్ వస్తుంది మనకి, హెవీ కూడా ఉండదు.
ఓకే.
బార్డర్ కూడా మనకి కంచి బార్డర్ అయితే వస్తుంది మేడం.
ఉమ్,
సేమ్ ఇదే బార్డర్ కాంబినేషన్ లో పళ్ళు అయితే ఇచ్చేస్తారు.
మ్హూ,
శారీ ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి.
ఓకే.
ఇదైతే శారీ అంతా కూడా డిజైన్ మేడం.
ఉమ్,
ఇది చూసుకున్నట్టయితే పళ్ళు వస్తుంది. సేమ్ పళ్ళు కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి స్ట్రైప్స్ తో అయితే బ్లౌజ్ ఇచ్చేస్తారు.
ఓకే.
స్ట్రైప్స్ అండ్ స్మాల్ బుటీ.
బుటీస్. ఉమ్, ఇది బ్లౌజ్.
హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ అయితే వచ్చేస్తుంది.
ఉమ్, ఓకే.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే ఒకదానికి మించి ఒకటైతే వస్తుంది.
ఓకే.
ఒకసారి కలర్స్ కూడా మీకు చూపించేస్తాను.
వీటిలో ఇవి కలర్స్, డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి.
డిజైన్స్ కూడా చేంజ్ మేడం, ఒకే డిజైన్ అంటూ రాదు.
అవును.
డిజైన్స్ మారుతాయి, కలర్ కాంబినేషన్స్ కూడా మారుతా ఉంటాయి.
ఉమ్,
ఇవే కాదండి, వీటిలో ఇంకా ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. మనం చూపించింది అయితే చాలా లిమిటెడ్ చూపించాము ఇప్పుడు వీడియోలో.
ఓకే. ఉమ్,
మనం నేరుగా వచ్చి చూసుకున్నట్టయితే చాలా డిజైన్స్ అయితే వీటిలో ఉన్నాయి మేడం.
ప్రైస్ ఎంత అన్నారు?
దీని కాస్ట్ వచ్చేటప్పటికల్లా మనకి ఆఫర్ ప్రైస్ వచ్చి పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
పన్నెండు తొంభై తొమ్మిది. ఓకే. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు కొరియర్ అయినా పంపిస్తారు. సింగిల్ శారీ అయినా పంపిస్తారా? కొరియర్ చేస్తారా?
ఆ ఒక్క శారీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు మేడం.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికల్లా టిష్యూ అండి.
మ్మ్.
దీంట్లోనే మనకి క్రష్డ్ కూడా మిక్స్ అయ్యి వస్తుంది.
మ్మ్.
ఒకసారి చూసుకున్నట్టయితే మనకి దగ్గర నుంచి చూసినట్టయితే వీడియోలో క్రషింగ్ అయితే చాలా లుకింగ్ గా కూడా కనబడుతుంది.
అవును.
మనకి షైనింగ్ కూడా బాగుంటుంది.
మ్మ్.
దీంట్లో టిష్యూ మిక్స్ అయ్యి ఫ్లోరల్ డిజైన్ తో శారీ అయితే చాలా అందంగా అయితే కనబడుతుంది.
అవును.
ఇవి ఫంక్షన్స్ గానీ చిన్న చిన్న అకేషన్స్ గానీ చాలా లుక్ అయితే వస్తాయి.
మ్మ్. ఓకే.
శారీ అయితే ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి. కలర్ కాంబినేషన్ అయితే ఇది చాలా అయితే చాలా బాగుంది మేడం.
మ్మ్.
ఇది మీరు చూస్తున్నది అయితే మీకు పళ్ళు వస్తుంది మేడం.
ఓకే.
శారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ తో అయితే ఇచ్చేస్తారు.
మ్మ్.
సేమ్ పళ్ళు ఎలా ఏ కలర్ అయితే వచ్చిందో శారీకి వచ్చి కింద బార్డర్ కూడా అదే బార్డర్ ఇస్తారు. ఇదంతా కూడా మనకి కంచి బార్డర్ అయితే వస్తుంది మేడం. మొత్తం కూడా sari crushed and floral design tissue తో అయితే మెన్షన్ అయ్యి వస్తుంది.
hmm. మ్మ్.
ఇప్పుడు బ్లౌజ్ చూసుకున్నట్టయితే పళ్ళు కాంబినేషన్ లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది.
మ్మ్. ఓకే.
చిన్ని బుటీ అయితే వచ్చేస్తుంది మేడం బ్లౌజ్ కి.
మ్మ్. ఓకే.
దీని కాస్ట్ వచ్చేటప్పటికల్లా మనకి ఆఫర్ ప్రైస్ లో వచ్చి
మ్మ్.
పన్నెండు నలభై తొమ్మిది పడుతుంది.
పన్నెండు నలభై తొమ్మిది. Okay, twelve forty nine rupees only అండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఆ కలర్స్ వస్తాయి.
ఇవి కలర్స్. ఓకే, కలర్స్ కూడా చూద్దాం మనము. ఇవన్నీ కలర్స్ అండి. మీకు సింగిల్ శారీ అయినా షిప్పింగ్ ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మీకు కొరియర్ అయితే చేస్తారు. ఇవి కలర్స్ అన్నమాట టోటల్ గా.
ఒకసారి వీటిలో కలర్స్ చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ మేడం. ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా అయితే వచ్చేస్తాయి కలర్స్. చూస్తున్నారుగా, కాపర్ కలర్ తో మనకి టిష్యూ కాంబినేషన్స్ తో, అలాగే పేస్టల్ కలర్స్ తో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తో వచ్చినాయి. ఐటమ్ ఇదే కాదు మేడం, షాప్ కి నేరుగా విచ్చేసినట్టయితే మాత్రం ఇంకా లేటెస్ట్ ఐటమ్ అయితే కూడా ఇంకా ఉన్నాయి. మన వీడియోలో చూపించిన అయితే చాలా తక్కువ. ఇంకా షాప్ లో అయితే మనకి కావాల్సినంత వెరైటీస్ అయితే మాత్రం అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే.
మీకు కొరియర్ కావాలి అనుకుంటే కూడా ఒకసారి కావాలన్నా కూడా కొరియర్ చేస్తాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పుడు కల్లా మన సంతోషంలో ఎప్పుడు కూడా ఓల్డ్ అవని ఐటమ్ ఏంటి అంటే కలంకారీ మేడం. చాలా అయితే చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఎప్పటికప్పుడు మారిపోతూ వస్తాయి.
ఓకే.
కలంకారీ డిజైన్స్ చాలా లేటెస్ట్ ఐటమ్ అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారుగా, ఒక డిజైన్ కి ఒకటి సంబంధం అయితే ఉండదు. వచ్చిన శారీ వచ్చినట్టుగా అయిపోతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
చాలా బాగుంటుంది. ఒకసారి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. శారీ అంతా కూడా కలంకారీ డిజైన్ వస్తుంది.
కలంకారీ ప్యాటర్న్
ఇది మీరు చూసినట్టయితే పళ్ళు వస్తుంది మేడం,
బాగుంది. ఇదంతా పళ్ళు.
పౌచంగ్ వస్తుంది. మనకి శారీ డిజైన్ అంతా కూడా కలంకారీ ప్రింట్.
ఓకే, ఇలా వస్తుంది. చాలా బాగుంది అసలు.
వీటిలోనే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అయితే వచ్చేసినాయి మేడం. వీడియోలో చూపించేటప్పుడు చాలా లిమిటెడ్ ఐటమ్ అయితే చూపించాము. ఇంకా మన దగ్గర వచ్చేటప్పటికి డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వచ్చేసినాయి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఆఫర్ లో వచ్చి ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
బాగుంది. Six fifty nine. Okay, ఇలా ఉంది టోటల్ లుక్. బ్లౌజ్ వస్తుందా?
ఆ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా మనకి కలంకారీ డిజైన్స్ తోనే బ్లౌజ్ ఇస్తాడు.
ఇది బ్లౌజ్. ఓకే, బాగుంది.
sarees ఒకదానికి మించి ఒకటి ఉంటాయి మేడం. ఒకసారి చూసుకున్నట్టయితే మీకే అర్థమవుతుంది.
ఉమ్. అవును.
ఇవన్నీ కూడా డిజైన్స్ వస్తాయి.
ఉమ్.
వీటిలో అన్ని కూడా లేటెస్ట్ ఐటమ్ అయితే వచ్చేస్తాయి. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ గా కూడా ఉంటాయి.
అవును, బాగున్నాయి. Six fifty nine rupees, చాలా reasonable cost.
Only fif only six fifty nine madam.
Okay, next collection అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చి ఆరుగంజ ఫ్యాన్సీ మేడం.
మ్హూ.
శారీ చూసుకున్నట్టయితే చాలా లైట్ వెయిట్ వస్తాయి.
ఓకే.
మనకి ఎప్పుడు వచ్చే రెగ్యులర్ ఐటమ్ అనుకుంటాం కానీ కాదు, ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
ఉమ్.
ఫ్యాన్సీ ఫంక్షన్స్ కి పెళ్లిళ్ళకి కూడా చాలా గ్రాండ్ గా అయితే వచ్చేస్తుంది.
ఓకే. ఉమ్.
చూసుకున్నట్టే కింద బార్డర్ వస్తుంది మనకి.
ఉమ్.
బార్డర్ స్టైల్లోనే పళ్ళు కూడా ఇచ్చేస్తారు.
ఓకే.
శారీ అంతా కూడా డిజైన్ అయితే ఇలా వచ్చేస్తుంది. Floral design, multi flowers,
ఉమ్. Weaving అంతా వీవింగ్ డిజైన్.
మొత్తం weaving zari madam.
Okay.
Weaving మనకి కాటన్ థ్రెడ్ అయితే కాదు, వీవింగ్ జరీ.
ఉమ్. జరీ వస్తుంది. ఓకే.
శారీ కూడా మనకి వాషబుల్ ఐటమే వస్తుంది.
ఉమ్.
దీని బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్టయితే మీకు డిఫరెంట్ గానే వస్తుంది.
ఉమ్.
ఇదిగో ఫుల్ జకార్డ్ అయితే బ్లౌజ్ ఇచ్చేస్తాడు.
జకాడా. ఓకే.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ వచ్చేటప్పటికల్లా మనకి త్రీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.
మ్హూ.
ఒకసారి అవి కూడా చూపించేస్తాను.
ఓకే, ఇవి త్రీ కలర్స్. ప్రైస్ ఎంత పడుతుంది?
దీంట్లో దీని కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఆఫర్ ప్రైస్ లో వచ్చి పదమూడు తొంభై తొమ్మిది మేడం.
పదమూడు తొంభై తొమ్మిదికి వస్తుందా? ఓకే, ఈ త్రీ కలర్స్ అవైలబుల్.
ఆ దీంట్లో వచ్చేటప్పటికి మనకి ఈ ఐటమ్ అయితే చాలా లిమిటెడ్ మేడం. రావటమే మనకి చాలా లిమిటెడ్ గా వస్తుంది.
Limited stock.
అందుకని త్రీ కలర్ కాంబినేషన్స్ వరకే వస్తాయి.
ఓకే.